మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ సుధాకర్ గారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
వస్తుంది.
సార్, థైరాయిడ్ గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా లేడీస్ లో అయితే థైరాయిడ్ చాలా బాగా చూస్తున్నాం. అయితే ఎందుకు వస్తుంది అంటారు? వచ్చే ముందు మనకు కనిపించే లక్షణాలు ఏంటి? అయితే న్యాచురల్ వేలో దీన్ని ఎలా తగ్గించుకోవాలి? అంటే మన ఇంట్లో ఉన్న హోమ్ రెమెడీస్ తో థైరాయిడ్ ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటారు?
మామూలుగా మెయిన్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే విపరీతంగా పౌల్ట్రీ ఎగ్స్, పౌల్ట్రీ చికెన్ బాగా ఎక్కువగా తీసుకుంటున్నారండి. దీనివల్ల మనకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఎక్కువ అవుతుంది. అంటే ఇప్పుడు అది ఎగ్ అన్నది మనకి అది పొదిగిస్తే పిల్ల అవ్వదు అనమాట. ఇప్పుడు నాటుకోడి గుడ్డు పెడితే అది ట్వంటీ వన్ డేస్ పిల్ల అవుతుంది.
అవును.
దాంట్లో జీవం ఉంటుంది, దీంట్లో జీవం ఉండదు. అందువల్ల ఏమవుతుందంటే పౌల్ట్రీ ఫుడ్ ఎప్పుడైతే మానేస్తారో అప్పుడు థైరాయిడ్ కంట్రోల్ అవుతుందండి. నా దగ్గరికి లిటరల్గా నెలకు వచ్చి ఒక ఒక యాభై మంది అరవై మంది వస్తారు థైరాయిడ్ పేషెంట్స్. వచ్చినప్పుడు మెయిన్ వాళ్ళకి నాన్ వెజిటేరియన్ అయితే చికెను ఎగ్ మానిపించినప్పుడే థైరాయిడ్ లెవెల్స్ తగ్గినాయి.
ఎస్, ఏజ్ వాళ్ళల్లో ఎక్కువగా చూస్తున్నాం మనం.
ఏ ఏజ్ వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఏజ్ ఆ ఏజ్ అని ఉండలేదు. ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పిల్లలకి విపరీతంగా రోజు గుడ్డు పెడుతున్నారు.
అవును.
ఆ గుడ్డు పెడతాం వల్ల గ్యాస్ ఫార్మేషన్ అవుతుంది తప్ప కొత్తగా ఉపయోగాలు ఏమి ఉండలేదండి. అది పెట్టుకుంటే నాటుకోడి గుడ్డు పెట్టుకోవచ్చు దొరికితే, లేదంటే నువ్వులు బెల్లం ఇట్లా న్యాచురల్ ఫుడ్ రెమెడీస్ ఉన్నాయి పెట్టుకోవచ్చు.
అవును.
కానీ అందరికీ తెలుసు ఏంటంటే టూ మంత్స్ త్రీ మంత్స్కే ఇది బర్డ్ ఇంచుమించులో మూడు నాలుగు కేజీలు వెయిట్ వస్తుంది అని అందరికీ తెలిసినా కూడా లావిష్గా వాడుతున్నారు.
అవును.
టేస్ట్ గురించో అదే ఈజీగా వండటానికి గమ్మున అయిపోతుందనో ఎన్నో విధాలుగా వాడుతున్నారు.
అవును. సమ్ ఎగ్ ప్రోటీన్ ప్రోటీన్
అందు గురించి ఏమవుతుందంటే చిన్నపిల్లలకి పదమూడు సంవత్సరాల పిల్లలకి థైరాయిడ్ వస్తుంది. వాళ్ళకి ఒక వాళ్ళకి ఏంటంటే మనం మెడిసిన్స్ ఇచ్చినా కూడా ఒక్క ఎంజీ ఎంసీజీ దగ్గరే స్టాప్ చేయవలసి వస్తుంది తప్ప పూర్తిగా తగ్గించడానికి కుదరట్లేదు. అదేంటంటే తల్లిదండ్రులు చేసే ఫస్ట్ తప్పు అనమాట. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా చికెన్ తింటారు, ఎగ్ తింటారు, లేకపోతే ఎవరు బిర్యానీ తెస్తే చుట్టాలు తెస్తే బయట నుంచి తెస్తే బిర్యానీ తింటారు.
అవును. డాక్టర్స్ అవే రికమెండ్ చేస్తున్నారు కాబట్టి
డాక్టర్స్ చేస్తారండి, వాళ్ళు వాళ్ళకంటే పెరుగుతారు కదండి జనం. అది వేరే విషయం, వేరే థింగ్ అనుకోండి. ఇప్పుడు కామన్గా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా ఎక్కడో బయట నుంచి తెచ్చుకుని బిర్యానీలు తింటున్నారు.
అవును.
అది ఇంట్లో ఇంట్లో వండుకుని తింటే పర్వాలేదు. దానివల్ల ఏంటంటే అజోనోమోటో అని టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది.
అవును.
దానివల్ల ఏమవుతుంది, ఎముకలు అన్నీ పెలిసి వారిపోతాయి. ప్లస్ థైరాయిడ్ గ్లాండ్ కూడా వీక్ అయిపోతుందండి. మనం తినే ఆహారం అంతా ఈ గ్లాండ్ ద్వారానే కిందకి పోవాలి.
అవును.
అందువల్ల ఏమవుతుంది, ఈ గ్లాండ్ని మొత్తం డిస్టర్బ్ అయిపోయి ఇప్పుడు థైరాయిడ్ గ్లాండ్లో చాలా మందికి గడ్డలు వస్తున్నాయి.
అంటే ఏదో లెఫ్ట్ are right ఇక్కడ వాపులు వచ్చేసి ఈ ఈ సగం పార్ట్ తీసేస్తారు ఫస్ట్ సిక్స్ మంత్స్, తర్వాత రైట్కి వస్తుంది, మొత్తం ఆర్గాన్ని తీసేస్తారు.
అవును.
కామన్గా ఏంటంటే థైరాయిడ్లో క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఎందుకు తినొద్దు అంటారంటే ఎవరి త్రీ డేస్కి ఒకసారి ఫెర్టిలైజర్ ఎక్కువ కొడతారు.
అవును
ఎందుకంటే ఆకుకి చిల్లు పడకన్నా, అది ఆకు చిల్లు పడింది అనుకోండి మనం కొనం కదండి, అందు గురించి మూడు రోజులకు ఒకసారి ఫెర్టిలైజర్స్ హెవీగా వాడతారు.
అవును.
ఆ తినే ఫుడ్ మన థైరాయిడ్ గ్లాండ్ మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తుందండి, అందు గురించి తినొద్దు అంటారు.
అవును.
థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయండి. అంటే ఎండు, మా మా వాడుక భాషలో ఏంటంటే ఎండు ఎండు థైరాయిడ్ అంటారు. అంటే మనిషి ఎండిపోతారనమాట, అంటే వెయిట్ లాస్ అయిపోతారు, అంటే హైపోథైరాయిడ్ అంటారు దీన్ని. అంటే ఉండవలసిన వెయిట్ కన్నా ఒక మూడు నాలుగు కేజీలు తగ్గిపోతారు, కొంతమంది పది కేజీలు కూడా తగ్గిపోతారు. అది హైపోథైరాయిడ్ అంటారు. హైపోథైరాయిడ్లో ఏంటంటే లివర్ ఫంక్షన్ వీక్ అయిపోతుందండి. అది అది వీక్ అవడం వల్ల గుండె దడగా ఉండటం, ఏదైనా ఏదైనా మనం మాట్లాడినప్పుడు యాంగ్జైటీగా ఉండటం, అట్లాంటి సమస్యలు ఉంటాయి. ప్లస్ దాంతోపాటు దీర్ఘకాలికంగా జ్వరాలు అవి వస్తూ ఉంటాయండి వాళ్ళకి, అవి తగ్గకుండా ఉంటాయి. అప్పుడు టెస్ట్ చేయించుకున్నప్పుడు ఇది హైపోథైరాయిడ్ అని అది మెన్షన్ చేస్తారు. హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే తక్కువ ఎంసీజీ పెడతారనమాట థైరాయిడ్ గ్లాండ్.
అవును.
మా ఆయుర్వేదిక్లో ఏంటంటే లివర్ ఫంక్షన్ నార్మల్ చేసి బలానికి ఉపయోగపడే మందులు ఇస్తామండి. దానివల్ల ఏంటంటే హైపో థైరాయిడ్లో ఉన్న వాళ్ళు మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తారు.
ఎస్.
హైపర్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు లావు అయిపోతారండి, అంటే ఒళ్ళు నీరు చేరినట్టు అయిపోతారు, లావుగా అయిపోతారు, బల్జీగా అయిపోతారు. వాళ్ళకి ఏంటంటే లేడీస్లో అయితే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ డిజార్డర్స్ ఉంటాయంటే ఎర్లీగా డేట్స్ రావటం, అంటే ఆ వచ్చే టైంలో లోపు అంటే కొంతమంది పది రోజులకే డేట్ రావటం, అట్లాంటి ప్రాబ్లమ్స్ కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
దీనివల్ల హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అవుతుందండి. ఆ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయడానికి మేము శతావరి అని కొన్ని కొన్ని మందులు మేము వాడతాం అనమాట.
ఎస్.
ఎవరైతే ఇప్పుడు థైరాయిడ్ ఇప్పుడు వచ్చిన వెంటనే ఆయుర్వేదిక్లో మన మెడిసిన్స్ తీసుకుంటే సిక్స్ మంత్స్ వాడితే అలోపతిక్ మెడిసిన్ వైపు వెళ్ళకన్నా బయటపడవచ్చు.
అవును.
చాలామంది ఏంటంటే భయంతో ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్తారు.
అవును.
అప్పుడు ఆ వాళ్ళకి దాని నుంచి బయటపడటానికి వన్ ఇయర్ టైం పడుతుందండి. ఏదైతే ఆయుర్వేదిక్లో మీకు పూర్తిగా పరిష్కారం అయితే ఉంది.
తగ్గించుకోవచ్చు. అయితే మీరు ఇందాక క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఎట్లా అవాయిడ్ చేయాలి అన్నారు, సమ్ మిల్క్ కూడా తీసుకోకూడదు అంటారు కదా.
మిల్క్ అంటే మజ్జిగ తీసుకోవచ్చు, పెరుగు తీసుకోవచ్చు అండి. పాల పదార్థాలు ఏంటంటే కఫాన్ని పెంచుతాయి, మళ్ళీ తీసుకోరు. దాంతోపాటు పన్నీర్ తీసుకోరండి. పన్నీర్ ఎందుకు తీసుకోరంటే ఇప్పుడు బయట దొరికి పన్నీర్ సింథటిక్ పన్నీర్ అనమాట.
అవును.
మనం ఇంటి దగ్గర తయారు చేసుకున్న పన్నీర్ అయితే తీసుకోవచ్చు, అంటే పాలు ఎరగబెట్టి తయారు చేస్తారు.
తీసుకోవచ్చు. అవును.
అలా దాంట్లో వేరే యాడ్ చేస్తారు, మళ్ళీ దానికి ఏంటి వల్ల గ్యాస్ ఫార్మేషన్ అవుతుంది. ఎప్పుడైతే బాడీలో గ్యాస్ ఫార్మేషన్ అయ్యిందో ఏ మందు పనిచేయదండి. అందు గురించి వెజిటేరియన్లో పన్నీర్ తినొద్దు అంటారు. అదొకటి. సోయా సోయా ప్రొడక్ట్స్ మనకు పడవండి, మన ఫుడ్ కాదు సోయా.
అచ్చా.
అందు గురించి వెజిటేరియన్స్ సోయా తినొద్దు అంటారు. క్యాబేజీ, క్యాలీఫ్లవరు సోయా, పనీర్ తినకూడదండి.
పన్నీర్ తినకూడదు.
తినకుండా ఉంటే మంచిది. మనకి గోధుమలు గోధుమ రొట్టెలు తినే కన్నా గోధుమ రవ్వ ఉప్మా తింటే మంచిది, అది అరుగుతుందండి. గోధుమ రొట్టెలు అరగవు, ఎందుకంటే దాన్ని కాల్చినప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంటే కాలుతుంది అనమాట, మిగిలినది కాలదు.
అవును అవును
దానివల్ల అది జిగట పదార్థం మన బాడీలో పూర్తిగా అరగదండి. అదే నార్త్ వాళ్ళకి అరుగుతుంది కానీ మన ఫుడ్ కాదు.
అరే అవును అవును
చపాతి, జొన్న రొట్టె ఇలాంటివి తీసుకోవచ్చు, నీ ఇబ్బంది ఉండదు.
తీసుకోవచ్చు.
రై ఒకటి వెజ్ నాన్ వెజిటేరియన్ అయితే వాళ్ళు చేపలు, అది వేట మాంసం ఇట్లాంటివి తీసుకోవచ్చండి, ఇబ్బంది ఉండదు.
ఎస్, వైట్ రైస్ అయినా ఏం పర్లేదు అంటారు. అవును
ఈ వాళ్ళు తీసుకోకూడదు అలా ఏంటంటే ఈ ఎగ్ ఒకటి, ఈ పౌల్ట్రీ చికెన్ ఒకటి తీసుకోకుండా ఉంటే త్రీ మంత్స్లో వాళ్ళకి టీఎస్హెచ్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఇంగ్లీష్ ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా కొంతమంది టీఎస్హెచ్ పర్సంటేజ్ పెరుగుతుంది, అంటే వాటికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతున్నట్లు లెక్క.
అవును
ఆ ఆ పర్సంటేజ్ తగ్గించుకోవాలంటే ఒక త్రీ మంత్స్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే తెలుస్తుందండి వేరియేషన్ రిపోర్ట్లో, అట్లా జరుగుతుంది.
ఎస్ ఎస్ అవును
మన ఇంటి దగ్గర హోమ్ రెమెడీ వచ్చేసి పొద్దున్నే ధనియాలు తీసుకుని అప్పటికప్పుడే క్రష్ చేసుకోవాలండి, పౌడర్ చేసి పెట్టుకోకూడదు పక్కన. ఆ ధనియాలు తీసుకుని క్రష్ చేసుకుని ఒక గ్లాస్ అర గ్లాస్ అయ్యే వరకు మరిగించి తాగాలండి. ఎర్లీ మార్నింగ్ తాగిన తర్వాత తర్వాత వాళ్ళు టిఫిన్ తినొచ్చు, అరగంట పోయిన తర్వాత టిఫిన్ తినొచ్చు.
ఆహా
ఏదైనా అలోపతిక్ ట్యాబ్లెట్ ఏంటంటే ఆ ట్యాబ్లెట్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ముందు ధనియాల డికాషన్ తాగాలండి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ థైరాయిడ్ గ్లాండ్లో ఈ వాపులు అవి తగ్గుతాయి, ఈ గ్లాండ్ రిపేర్ అవుతుంది. ఈ దీంట్లో ఉన్న మనకి కొంతమందికి ఏంటంటే ఈ థైరాయిడ్ గ్లాండ్లో కఫం చేరిపోయి అది గ్లాండ్ రిపేర్ కాదండి.
అవును అవును
ఈ ధనియాలు తీసుకుంటే వల్ల రిపేర్ అవుతుంది. అది ఒకరోజు అట్లే మనం అట్లీస్ట్ ఒక ఒక రోజు ధనియాల డికాషను, ఒక రోజు అంటే ఇది నేల ఉసిరి చూర్ణం అండి. ఇది నేల ఉసిరి చూర్ణం లివర్ మీద బాగా పనిచేస్తుంది.
నేల ఉసిరి.
థైరాయిడ్ పేషెంట్కి లివర్ కూడా యాక్టివ్ పొజిషన్లో ఉంటేనే థైరాయిడ్ గుమ్మును తగ్గుతుందండి. అందు గురించి నేల ఉసిరి చూర్ణం ఏమో ఇది ఒక టీ స్పూన్ నేల ఉసిరి చూర్ణం, ఇది వచ్చి మిరియాలండి, మూడు మిరియాలు మూడు మిరియాలు అంటే క్రష్ చేసేసి డికాషన్ చేసుకుని తాగాలండి.
మిరియాలు.
అంటే ఒక రోజు అంటే సోమవారం రోజుని ధనియాలు తాగారనుకో, మంగళవారం రోజుని ఈ నేల ఉసిరి డికాషన్ తీసుకుంటాం వల్ల ఏమవుతుందంటే చాలా ఫాస్ట్గా మనకి థైరాయిడ్ ట్యాబ్లెట్ రోజు ఎర్లీ మార్నింగ్ వేసుకుంటారు కదండి, వేసుకుని కూడా ఇది వాడుకోవచ్చు.
మంగళవారం రోజు ఇది. సో టాబ్లెట్స్ వేస్తూనే ఇవి తీసుకోవచ్చు అంటారు.
దాని గ్రాడ్యువల్గా ట్యాబ్లెట్ కన్జంప్షన్ తగ్గుతుంది. ఎందుకు ఇది వాడాలి అంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ పొద్దున్నే వేసుకుంటారు, ఎంటీ స్టమక్ వేసుకున్నప్పుడు లివర్ మీద లోడ్ ఇస్తున్నామండి.
అవును అవును
అది లివర్ మీద లోడ్ ఇవ్వకుండా ఉండటానికి, ప్లస్ లివర్ ఫంక్షన్ ప్రిన్సిపల్ మారటానికి, ప్లస్ వాళ్ళకి తెలియకన్నా ఫ్యాటీ లివర్ అవుతుంటే దాన్ని రిపేర్ అవ్వటానికి ఈ నేల ఉసిరి చూర్ణం పనిచేస్తుంది.
ఎస్, అయితే థైరాయిడ్ కొంచెం ఒకసారి వస్తే కొంచెం తగ్గడం చాలా కష్టం.
థైరాయిడ్ వస్తే ఎంత ఎంసీజీ ఉన్నా కూడా మనం ఆయుర్వేదిక్లో హండ్రెడ్ ఎంసీజీ ఉంటే దానిలో ట్వంటీ ఫైవ్ ఎంసీజీకి తీసుకురావచ్చు. ఫిఫ్టీ ఎంసీజీ ఉన్న వాళ్ళని స్లోగా ఒక సిక్స్ మంత్స్ ఆర్ వన్ ఇయర్లో ట్యాబ్లెట్ లేకుండా మన నార్మల్ లైఫ్ మెయింటైన్ చేయించవచ్చు, ఆయుర్వేదంతో చేయించవచ్చు.
ఓన్లీ ఆయుర్వేదంతో.
చాలా రకాల టెక్నిక్స్ ఉన్నాయి, దాని ద్వారా మనం తగ్గించుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు.
Yes, right and thank you.
నమస్తే.